ఒకటండి, సీరియస్ గొడవలు అన్నవి మన దగ్గర ఎక్కడా జరగలేదు. మీకు ఐడియా ఉంది, మీ అందరికి కూడా ఐడియా ఉంది. బట్ పిట్టి ఇష్యూస్ చాలా వరకు రూరల్ ఏరియాస్, టౌన్ కంటే కూడా రూరల్ ఏరియాస్ చిన్న చిన్న గొడవలు ప్రతి చోట కూడా వాళ్ళు వీళ్ళు గొడవ పడడం, తోసులాడుకోవడం ఇలాంటివి తప్ప ఎక్కడ తన్నుకోవడం ఇలాంటివన్నీ ఎక్కడ జరగలేదు, except one or two petty issues.
ఆ గొడవలు జరిగే ప్రాంతాల్లో పోలీసులు వన్ సైడ్గా వ్యవహరిస్తున్నారని కొన్ని మంది ఆరోపణలు చేస్తున్నారు. అలాంటి సిబ్బంది మీరు ఏం చెప్తారు?
ఏ రకమైన ఆధారం ఉన్నా సరే ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది వాళ్ళ మీద. అందులో ఏం ములాజేం లేదు. వన్ సైడ్గా యాక్ట్ చేశారు అన్న ఏదైనా ఎలిగేషన్ వస్తే ఇమ్మీడియట్గా ఎంక్వైరీ కండక్ట్ చేయడం జరుగుతుంది అండ్ 100% చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందులో వేరే ఇదేమీ లేదు. సో అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. మా దృష్టికి అయితే ఇంతవరకు ఏమీ రాలేదు ఇలాంటివి. దయచేసి అందరూ కూడా సిబ్బంది అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. వన్ సైడ్ అనేది ఆల్రెడీ చెప్పున్నాం మేము, బయాస్డ్గా పనిచేయడం అనేది లేదు.
సోషల్
పోస్ట్ రిజల్ట్ తర్వాత సార్, పోస్ట్ రిజల్ట్ తర్వాత పర్టికులర్గా స్పెసిఫిక్ ఏరియాస్లో ఏమన్నా గొడవలు జరిగే అవకాశం ఉందని?
ప్రస్తుతానికైతే అలాంటి సిగ్నల్స్ లేవండి ఎక్కడ. బట్ కౌంటింగ్ డేకి వెళ్ళే కొద్దీ మనకి ఇంకా తెలుస్తూ ఉంటుంది ఎక్కడ హీట్ ఉందన్నది. అలాగే కౌంటింగ్ డే రోజు కూడా తెలుస్తుంది. ఎనీవే we are prepared. దానికి బందోబస్తు ప్లాన్ ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఎక్కడైనా జరిగే అవకాశం ఉందా, ఎక్కడ విలేజెస్లో టెన్షన్ ఉంది, ఎక్కడ వార్డ్స్లో టెన్షన్ ఉంది, సిటీలో ఎక్కడ టెన్షన్ ఉంది, లీడర్స్ మధ్యలో ఏమన్నా గొడవలు అవుతున్నాయా, ఇవన్నీ చూసుకొని ఖచ్చితంగా ఎక్కడ జరుగుతుందంటే కనుక బిఫోర్ కౌంటింగ్ ఒక 1-2 days before counting already collector గారు నేను కూడా అనుకున్నాము, ఇద్దరు కలిసి ఒక జాయింట్ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. At that point of time పూర్తిగా మనకు క్లారిటీ పిక్చర్ వస్తుంది. అప్పుడు again we can take necessary action.
ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పటికే ఒక వార్నింగ్ చేస్తూ ఉంది, పోస్ట్ ఎలక్షన్ తర్వాత జరిగే అల్లర్లని సమ్ ఏరియాస్లో మెన్షన్ చేసింది. అట్లాంటి ఇక్కడ మన దగ్గర
మన దగ్గర అయితే అలాంటివి లేవండి. అయితే అలాగని మేమే కేర్లెస్గా లేము. అన్ని చోట్ల కూడా ప్రికాషన్స్ తీసుకుంటున్నాం 100%. We are taking necessary action and will ensure ఎక్కడ గొడవలు లేకుండా కౌంటింగ్ డే రోజు కానీ, కౌంటింగ్ డే తర్వాత కానీ, ముందు కానీ ఎలాంటి అల్లర్లు లేకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నాం. అదే ప్రస్తుతానికి అయితే అలాంటి సిగ్నల్స్ లేవు, అలాంటి అలర్ట్స్ కూడా మనకైతే ఏమీ లేవు ఎన్టీఆర్ జిల్లాలో.
ఫోర్స్ ఏమైనా ఎలా కోచ్ చేస్తారు మనకి? ఇక్కడ మనకి కేంద్ర బలగాలు ఏమన్నా?
వస్తున్నాయండి. అగైన్ అంటే ఆల్రెడీ కొంతమందికి ఇచ్చారు, ఆల్రెడీ కొన్ని కంపెనీస్ మన దగ్గర ఉన్నాయి. ఇది కాకుండా ఇంకొంతమందిని ఇస్తున్నారు అన్ని చోట్ల కూడా.
What type of vigil is being maintained on WhatsApp, this groups, social media groups on who they
exactly అండి, మేము సోషల్ మీడియా మానిటరింగ్ కోసం ఒక టీం తయారు చేయడం జరిగింది మా లెవెల్లో ప్లస్ మిగిలిన ఏజెన్సీస్ లెవెల్లో కూడా.
రెగ్యులర్గా అక్కడ ఏం పోస్టులు వస్తున్నాయి, ఎవరు రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తున్నారు, లేకపోతే రెచ్చగొట్టే పోస్టులు చేస్తున్నారు, ఇలాంటివన్నీ కూడా నేను మీరు చూసారు ఒక ఎగ్జాంపుల్. ఒక సోషల్ మీడియాలో ఎవరు పెట్టారో తెలియదు, అది ఈవెన్ మెయిన్ ఛానల్స్ కూడా క్యారీ చేసే బ్లేడ్ బ్యాచ్ అంటాం. ఓకే, ఏ బ్లేడ్ బ్యాచ్ లేదు అక్కడ. ఓకే, అతను ఇన్ఫ్యాక్ట్ మా దగ్గర పెట్రోల్ బంక్లో, మా పోలీస్ పెట్రోల్ బంక్లో పనిచేశాడు. ప్రస్తుతం కేఎల్ యూనివర్సిటీలో డైరెక్టర్ దగ్గర ఎవరి దగ్గర కేర్ టేకర్గా పనిచేస్తున్నాడు. ఓకే, అయితే ఎవరో సోషల్ మీడియాలో కవర్ చేసిన దాని మీద అది క్యాచ్ అయ్యి మెయిన్ న్యూస్ ఛానల్స్కి, న్యూస్ పేపర్స్ కూడా వెళ్ళిపోయింది. అది అలార్మింగ్ వెళ్ళిపోయింది. అది అందుకోసం అండి that watch shall be kept and we have already developed team. దాన్ని ఈరోజు స్ట్రెంగ్తన్ చేస్తున్నాం. ఇంకెంతమంది ఇద్దరు ఉండేవారు, దాన్ని ఇప్పుడు ఆరుగురు మెంబర్స్గా తయారు చేశాము. అలాగే కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా, పోలీస్ స్టేషన్ లెవెల్లో నాలెడ్జబుల్ స్టాఫ్ ఎవరైతే ఉంటారో ఇలాంటి స్టాఫ్ను కూడా పెట్టి అక్కడ కూడా లోకల్గా కూడా, అంటే in fact district head quarters లెవెల్లో మాకు తెలియకపోయినా లోకల్గా వచ్చే గ్రూప్స్ కానీ అవన్నీ ఫాలో అప్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి లోకల్ లెవెల్లో కూడా పోలీస్ స్టేషన్ వైజ్ కూడా సోషల్ మీడియా గ్రూప్స్ పెట్టడం జరుగుతుంది.
సార్, ఆ బంక్ వాళ్ళేమో మమ్మల్ని అతను థ్రెటన్ చేశాడని చెప్పేసి అతను
నో, థ్రెటన్ చేసిన మాట నిజం అండి, వచ్చాడు.
సీసీటీవీ ఫుటేజ్ ఇది చేసుకోకుండా, ఎవిడెన్స్ తీసుకోకుండా కంప్లైంట్ ఎలా రిజిస్టర్ చేశారు? I mean, నేను లొకేషన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాను సార్. సీసీటీవీ ఫుటేజ్ not available.
వేరండి, కాదు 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 కాదు, సీసీటీవీ ఫుటేజ్ ఉందండి.
నాకు ఇవ్వలేదు సార్. నేను అడిగాను.
మీడియా ఎందుకు మీకు సోషల్ మీడియాలో వచ్చింది, మేము ఇచ్చేది ఏముంది అందులో? సోషల్ మీడియాలో మొత్తం అక్కడ నుంచి మేము తెచ్చుకుంది, అక్కడ నుంచే మాకు సోషల్ మీడియా నుంచి వచ్చింది. అతను వచ్చిన మాట నిజం, బెదిరించిన మాట నిజం. బెదిరించడం అంటే ఏదో కోపంలో నీ సంగతి ఏం చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అన్నాం తప్ప, first point, he is not from Blade batch, he is not having any relations with Blade batch. రెండోది, ఈ బెదిరించడం అన్న దాంట్లో కూడా సీరియస్నెస్ కాదు అక్కడ. అతను ఏమైందంటే మామూలుగా వాళ్ళ ఫాదర్కి కొంచెం కాళ్ళకి ప్రాబ్లం ఉంటే he started. అయితే ఆల్రెడీ మేము పోలీసు అన్ని చోట్ల పెట్రోల్ బంక్స్లో చెప్పున్నాం కాబట్టి వాళ్ళు they stop delivery, loose బాటిల్స్లో ఇవ్వట్లేదు వాళ్ళు. రెండు చోట్ల వెళ్ళి మూడో చోటకు వచ్చాడు. దాంతో కొంచెం ఫ్రస్ట్రేట్ అయ్యి వీడు కూడా ఇవ్వకపోయేసరికి గొడవ పెట్టుకున్నాడు, అంతే తప్ప దాంట్లో అంత సీరియస్నెస్ ఇక్కడ అది మీడియాలో క్రియేట్ చేసినంత, సోషల్ మీడియాలో క్రియేట్ చేసినంత సీరియస్నెస్ అయితే అందులో లేదు.
వాస్తవంగా పెట్రోల్ బంకులు కూడా పెట్ బాటిల్స్ లో పెట్రోల్ నింపడం అనేది కూడా నేరమే కదా? దాని మీద ఆల్రెడీ గైడ్ లైన్స్ ఉన్నప్పుడు స్పెసిఫిక్గా ఇప్పుడు ఎలక్షన్ టైం ఎందుకు ఇటువంటి?
ఎగ్జాక్ట్లీ అండి. మీకు
నేను పెట్రోల్ బంక్ కాదు కదా, మామూలుగానే earlier we had been witness semi number of cases in petrol, using petrol to charge somebody.
అలా కాదండి, ఎందుకంటే నిన్న మైలవరంలో ఆల్రెడీ ఒక కేసు రిజిస్టర్ చేసాము పెట్రోల్ బంక్ మీద. దాన్ని కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ద్వారా, అంటే పోలీస్కి మాకు పర్వ్యూ ఉండదు కాబట్టి క్రైమ్ రిజిస్టర్ చేయడం వరకే మా పర్వ్యూ, దాన్ని క్లోజ్ చేయించే ప్రాసెస్లో ప్రస్తుతం ఉన్నాము. నిన్న మళ్ళీ ఇంత మనం పెట్టి ఎలక్షన్ కమిషన్ నుంచి గైడ్ లైన్స్ వచ్చి మేము మీటింగ్లు పెట్టి మా వాళ్ళు మీటింగ్ పెట్టిన తర్వాత కూడా ఒక పెట్రోల్ బంక్లో జరుగుతుంది. ఇది జరుగుతున్నందుకు మేము ఆల్రెడీ కేసు రిజిస్టర్ చేసాం మా వరకు, and already concern departments address చేసాం. So as to close the petrol bunk.
Sponsoring of squatters, political squatters, which has no influence
One on the chief minister and one on the opposition.
కాదు, కొంచెం సౌండ్ అండి. అది మైక్ ఉందా?
Yes sir, strengthening of political spotters. అది ఎందుకంటే ఒకటి సీఎం గారి మీదే జరిగింది రీసెంట్గా, ఇంతకుముందు అపోజిషన్ లీడర్ మీద కూడా జరిగింది. అంటే సడన్గా ఏ వాళ్ళది ఏమి వాడు ఏ హిస్టరీ లేని వాడు సడన్గా ఏదో ఒకటి చేస్తున్నాడు సడన్గా.
ఎగ్జాక్ట్ అండి. ఆల్రెడీ మా దగ్గర మీరు చెప్పిన రీతే సజెషన్ ఉంది. ఇంకొంచెం will strengthen that further certainly.
Sir, నగరంలో ఒక మైనర్ బాలికని కిడ్నాప్ చేశారని మీకే 3 రోజుల క్రితం స్వయానా పేరెంట్స్ కంప్లైంట్ ఇచ్చారు. కానీ ఏ స్టేషన్కి, సంబంధించిన స్టేషన్కి వెళ్తే మేము ఎలక్షన్ హడావుడిలో ఉన్నాము, ఇప్పుడు కాదని కూడా ఒక స్టేషన్ చిక్కుకుంటున్నారు.
ఇది
గోదావరి సార్, గోదావరి పిఎస్.
వెరిఫై చేసి 100% యాక్షన్ తీసుకుంటామండి. మా వాడు తప్పు చేసింటే మా వాడి మీద కూడా యాక్షన్ తీసుకుంటాం ఈ రోజు, now after this meeting. Okay, ఇలాంటివన్నా మీ దృష్టికి వస్తే దయచేసి నా దృష్టికి కూడా తీసుకుని రండి. ఇలాంటి తప్పులు జరగద్దు, ఏదైనా దీనివల్ల ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. So please bring it to my notice. Thank you.